కృష్ణుడు నెమలి పించాన్ని తలపై ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? అందంగా కనిపించడం కోసమో లేకుంటే ఎవరి మెప్పైనా పొందడం కోసమో నెమలి పించాన్ని తలపై ధరించాడు అని మీరు అనుకుంటే పొరబడినట్టే. ఎందుకంటే శ్రీకృష్ణుడు తన ఒంటి మీద ధరించే ఆభరణాల దగ్గర నుంచి మొదలు పెడితే తలపై ధరించే నెమలి పించాన్ని వరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మరి నెమలి పించానికి ఉన్న ప్రత్యేకతతో పాటు దేవుడు ఇచ్చిన వరం కూడా ఒకటి ఉంది. అసలు ఎవరు ఇచ్చారు, ఏం వరం అది, ఎందుకని కృష్ణుడు తలపై ధరించాడు, దీని గురించి తెలియాలి అంటే ముందు మనం త్రేతాయుగం నాటికి వెళ్ళాలి. త్రేతాయుగంలో రావణాసురుడు సీతాదేవిని రాముడి దగ్గర నుంచి ఎత్తుకు వెళ్ళిన తర్వాత సీతాదేవి కోసం రామలక్ష్మణులిద్దరూ అడవిలో వెతుకుతూ ఉంటారు. ఎంత వెతికినప్పటికీ వాళ్ళకి సీతాదేవి జాడ అయితే దొరకదు. అయితే అదే సమయంలో రాముడు అలసటతో ఓ చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ ఉంటాడు. ఇక లక్ష్మణుడు కూడా సీతాదేవిని వెతుకుతూ అరణ్యమంతా చుట్టుతూ ఉంటాడు. ఇక అదే సమయంలో రాముడికి ఎంతగానో దాహం వేస్తుంది. ఇక నీటి కోసం రామలక్ష్మణులు ఇద్దరు వెతుకుతూ ఉంటారు. ఎంత వెతికినా ఆ అడవిలో నీరు ఎక్కడ ఉందో రామలక్ష్మణులకి జాడ దొరకదు. ఇక ఆ సమయంలోనే రాముడు కూడా ఓ చోట కూర్చొని నీరు ఉన్న చోటు తెలిస్తే బాగున్ను అని ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి నెమలి వస్తుంది. ఇక నెమలి రామలక్ష్మణులతో ఇలా అంటుంది, నాకు ఈ అడవి మొత్తం తెలుసు. ఈ అడవిలో ఎక్కడ ఏమున్నాయో, తినడానికి ఆహారం ఎక్కడ మంచిగా దొరుకుతుందో, తాగడానికి నీరు కూడా ఎక్కడ ఉందో నాకు తెలుసు. ఇప్పుడు ఈ సమయంలో మీకు నేను తప్ప ఎవరు సహాయం చేయడానికి లేరు. ఇక నేను మిమ్మల్ని నీరు ఉన్న చోటికి తీసుకువెళతాను, మీరు నన్ను అనుసరించుకుంటూ నా వెనకాలే రండి అని చెప్పి నెమలి చెప్తుంది. ఇక అదే సమయంలో రాముడు కూడా సరే అని అంటాడు. అయితే నెమలికి ఇంకొక సందేహం వస్తుంది. అదేంటంటే, నేను ఈ అడవిలో చిన్నప్పటి నుంచి తిరుగుతున్నాను, నేను పుట్టినప్పటి నుంచి ఈ అడవి మొత్తం చుట్టేశాను కాబట్టి నేను కాస్త వేగంగా వెళ్ళిపోవచ్చు. ఇక మీరు ఈ అడవికి కొత్తగా వచ్చారు కాబట్టి మీరు దారి తప్పిపోయే అవకాశం ఉంది. కాబట్టి నేను వెళ్ళే ప్రతి ఒక్క చోట ఒక్కొక్క నెమలి ఈకను వదులుకుంటూ వెళతాను. ఇక మీరు వాటిని అనుసరించుకుంటూ అదే దారిలో రండి అని చెప్తుంది. రామలక్ష్మణులు కూడా నెమలి చెప్పిందే సరే అనిపించి ఓకే అని చెప్తారు. ఇక అలానే నెమలి కూడా నీరు ఉన్న చోటి కోసం వెళుతూ ఉంటుంది. ఇక తాను వెళ్లే దారంతా ఒక్కొక్క నెమలి పించాన్ని వదులుకుంటూ వెళుతుంది. రామలక్ష్మణులు కూడా దానిని అనుసరించుకుంటూ అదే మార్గంలో వెళుతూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత నెమలి ఈకలు ఓ చోటుతో ఆగిపోతాయి. ఇక ఎటు చూసినా నెమలి పించం కనిపించనే కనిపించదు. ఇక అలానే కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత చివరి నెమలి పించం ఒకటి కనిపిస్తుంది. ఇక దాన్ని చేత్తో పట్టుకొని రామలక్ష్మణులిద్దరూ అదే మార్గంలో నడుచుకుంటూ వెళతారు. ఇక నది ఒడ్డున నెమలి ఓ చోటున కుప్ప కూలిపోయి ఉంటుంది. అది చూసిన రామలక్ష్మణులిద్దరూ ఒక్కసారిగా నెమలి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు, నీకు ముందుగానే తెలుసు, నీ నెమలీకలను నువ్వు వదిలావు అంటే నీవు మరణిస్తావు అని తెలిసినప్పటికీ కూడా ఎందుకని నా కోసం నీ ప్రాణత్యాగాలను చేశావు అని నెమలిని అడుగుతాడు. అది విన్న నెమలి ఒక్కసారిగా చిరునవ్వుతో, స్వామి మీరు ఎవరో నాకు తెలుసు, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేను అని అనుకుంటున్నారా? మీలాంటి తేజోవంతుల కోసం నాలాంటి వాళ్ళు ప్రాణాలను ఇచ్చినా మాకు అది ఒక సబబుగానే ఉంటుంది. అంతేకాదు మాకు అది ఒక వరమని కోరుకుంటాను. ఎందుకంటే మీ దాహాన్ని తీర్చి నేను మరణించినప్పటికీ నాకు స్వర్గమే వస్తుంది, నరకమైతే రాదు. మీలాంటి వారి కోసం నా ప్రాణత్యాగం ఊరికినే పోదు అని చెప్పి కన్ను మూస్తుంది. అది విన్న రాముడు ఎంతో సంతోషంతో, నా కోసం నువ్వు చేసిన ఈ త్యాగం ఊరికినే పోదు. ఈ జన్మలో నువ్వు చేసిన ఈ సహాయానికి మరుజన్మలో నేను ద్వాపర యుగంలో కృష్ణుడుగా జన్మిస్తాను. ఇక ఆ అవతారంలో నిన్ను నా తలపై ధరించి నాకే విధంగా అయితే నువ్వు మార్గాన్ని చూపించావో అదే విధంగా అదే శాంతియుక్తంగా ప్రతి ఒక్కరికి నేను కూడా మార్గాన్ని చూపిస్తాను. ఇక నేను చూపించే మార్గంలో మొదటిగా నువ్వే ఉంటావు అని వరాన్ని ఇస్తాడు. అలా నెమలి పింఛాన్ని తలపై ధరిస్తాడు. ఇక ఇప్పుడు మీరు చెప్పండి, శ్రీకృష్ణుడు తన తలపై నెమలి పింఛాన్ని ఎందుకు ధరించాడు అని అనుకుంటున్నారు? అదండి, రామావతారంలో రాముడు ఇచ్చిన వరం వల్ల కృష్ణావతారంలో కృష్ణుడు నెమలి పింఛాన్ని తన తుది శ్వాసను విడిచేంత వరకు కూడా తల మీదే ఉంచుకుంటాడు. అంతేకాదు, ఇందులోనే చాలా అర్థం కూడా ఉంది. రామావతారంలో ఇచ్చిన ఒక్కొక్క వరం వల్లే శ్రీకృష్ణుడు కృష్ణావతారంలో తాను మంచి లేదా చెడు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చెయ్యవేయవలసి వస్తుంది. అంతేకాదు, కృష్ణుడు జన్మించిన తర్వాత యశోదాదేవి ఒడిలో పడుకొని నెమలి పించాలతో ముద్దు ముద్దుగా ఆడుకుంటూ కనిపించేవాడు. ఇక అది చూసిన యశోదాదేవి ఆ నెమలి పించాన్ని ఒకటి తుంచి కృష్ణుడి తలపైన పెడుతుంది. అది చూసిన తర్వాత కృష్ణుడు ఒక్కసారిగా బోసి నవ్వులు ఒలకబోస్తాడు. దాంతో యశోదాదేవి నెమలి పించాన్ని తలపై ధరించి నా కన్నయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో, ఇలా చూస్తుంటే చూడముచ్చటగా ఉంది, కళ్ళు అస్సలు తిప్పాలని అనిపించడం లేదు అని అనుకుంటుంది. అదే సమయంలో అక్కడికి గోపికలు కూడా వస్తారు. ఇక వారు కూడా శ్రీకృష్ణుణ్ణి చూసి ఎంత ముద్దుగా ఉన్నాడు, తలపైన ఉన్న నెమలి పింఛం ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇక ఈ నెమలి పింఛాన్ని చూస్తుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. యశోదమ్మ నిజంగా కృష్ణుడి తలపైన ఎట్టిన నెమలి పింఛం ఎప్పటికీ అలానే ఉంచండి, చూడడానికి ఎంతో ఆనందంగా ఉంది అని చెప్తారు. ఇక దాంతో యశోద అప్పటి నుంచి కూడా కృష్ణుడి తలపై నెమలి పింఛాన్ని పెడుతూ వస్తుంది. ఇక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కృష్ణుడు తలపై నెమలి పింఛాన్ని ఎందుకు ధరించాడు అని ఒక డిబేట్ కూడా జరిగింది. ఇక అదే సమయంలో కొంతమంది ప్రాచుర్యకర్తలు కూడా మనకి కొన్ని రకాలుగా కొన్ని కథనాలను చెబుతూ వచ్చారు. వాటిలో ఒకటి, నెమలులు ఎక్కడా కూడా సంభోగం చేసుకోవని, అవి సంభోగం చేసుకోనప్పటికీ కూడా ప్యూరిటీతో ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకొని వాటికి ఉన్న ఒక ప్రత్యేకతతో అవి ప్రకృతికి విరుద్ధంగా పిల్లలను కంటాయని, అందుకనే శ్రీకృష్ణుడు ప్యూరిటీకి అర్థంగా తలపై ఆ నెమలి పింఛాన్ని ధరిస్తాడని, అవి ఎప్పటికీ సంభోగం చెయ్యవు అని ఒక కథనాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఇక అదే విషయంలో కొంతమంది అదంతా అవాస్తవమని, నిజానికి నెమలులు కూడా సంభోగం చేసుకుంటాయని, మన ప్రకృతిలో భాగంగా ప్రతి ఒక్కటి కూడా సంభోగం లేకున్నా రిప్రొడక్షన్ అనేది జరగదని, ఎందుకంటే ఒక జీవి పుట్టాలి అంటే సంభోగం అనేది కంపల్సరీ కాబట్టి అవన్నీ అవాస్తవాలు అంటూ నిరూపిస్తూ వచ్చారు. ఒకప్పుడు సోషల్ మీడియాలో అప్పటిలో ఒక వీడియో కూడా బాగా వైరల్ అయ్యింది. ఒక జర్నలిస్టు ఒక వీడియోని పోస్ట్ చేస్తూ నెమలి సంభోగం చెయ్యదని, అవి సంభోగం చెయ్యకపోయినప్పటికీ కూడా పిల్లల్ని కంటాయని, అదే నెమలికి ఉన్న ప్రత్యేకత అని చెప్పి చెప్పారు. అది అబద్ధమని, నెమలి సంభోగం చేస్తుంది, అది చేస్తుంది అనడానికి ఇదే ఆధారం, కావాలంటే ఈ వీడియోలో చూడండి అంటూ ఓ వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియో అప్పట్లో చాలా వైరల్ అయ్యింది. అంతేకాదు, మనకి ఏవైతే చెప్పారో నెమలిని శ్రీకృష్ణుడు ఎందుకని దీవించాడు, దాన్ని ఎందుకని తలపై ధరించాడు అని చెప్పారో అది అంతా అవాస్తవాలని, ప్యూరిటీ అంటే అది కాదని, ప్యూరిటీ అనేది మన మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. మరి అలాంటప్పుడు శ్రీకృష్ణుడు తలపైన ధరించింది తన మనసును చూసి తప్పితే తన శరీరానికి దానికి ఉన్న కథకి సంబంధించి కాదు అంటూ ఈ మధ్య కాలంలో దానికి సంబంధించి కూడా చాలా చర్చలే నడిచాయి. కానీ ఏది ఏమైనప్పటికీ రామావతారంలో కృష్ణుడు ఇచ్చిన వరం వల్లే ఇప్పుడు ఆ వరాన్ని నెరవేర్చాడని, ఇక దాన్ని తలపై ధరించి తన చివరి శ్వాస వరకు కూడా ఇచ్చిన వరాన్ని ఎక్కడా కూడా తప్పకుండా నెరవేర్చాడని, ఇక కృష్ణుడు మరణించింది కూడా అడవిలోనే, ఆ సమయంలో కూడా కృష్ణుడు చుట్టూ నెమలులు ఉన్నాయని వెళ్ళేసరికి ఇప్పుడు వాటికి సంబంధించిన ఆధారాలతో కొన్ని ఫోటోలు కూడా బయటకు వస్తున్నాయి. అంటే మనకి ఇక్కడే అర్థమవుతుంది, కృష్ణావతారంలో కృష్ణుడు ధరించిన ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క ప్రత్యేకత ఏ విధంగా అయితే ఉందో దానికి తగ్గ చరిత్ర కూడా అలానే ఉంది. మరి ఆ చరిత్రను మన కోసం మన అవసరాల కోసం మనం ఎలా పడితే అలా మార్చడం కరెక్ట్ కాదు కదండి. మరి మీకేమనిపిస్తుంది? మా వీడియో పూర్తిగా చూసినట్టయితే మీకు కూడా ఎంతో కొంత అర్థమయ్యే ఉంటుంది. మరి అవాస్తవాలని వాస్తవాలు అని చెప్పే కొంతమంది వరకు ఈ వీడియో చేరాలి అనేదే మా ఆలోచన. మరి మా వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.